KBR news కి స్వాగతం. పార్టీ కోసం కష్టపడిన వారిని అధిష్టానం గుర్తుంచుకుంటుందని మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణుడు అన్నారు. గత సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం కృషి చేసిన కిర్లంపూడికి చెందిన తోట నవీన్ ను నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి జ్యోతుల నెహ్రూ తదితర నాయకులతో కలిసి ఆయన ఆత్మీయంగా కలుసుకున్నారు.
ఈ సందర్భంగా నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కూటమిలో భాగంగా అనేక మంది త్యాగాలు చేయాల్సిన పరిస్థితులు వచ్చాయని, అటువంటి వారిని పార్టీ గుర్తుంచుకుని న్యాయం చేస్తుందన్నారు. బీజేపీ, టీడీపీ, జనసేన పార్టీల కూటమి అధికారం చేపడుతుందన్నారు. వాలంటీర్లకు టీడీపీ వ్యతిరేకం కాదని, వైసీపీకి మద్దతుగా ప్రచారం చేసి మీ జీవితాలు నాశనం చేసుకోవద్దని సూచించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప,
చిక్కాల
ఎమ్మెల్సీ చిక్కాల రామచంద్రరావు, మాజీ మంత్రి పార్టీ జిల్లా ఇన్ఛార్జ్ ఆర్వి సుజయ్, కృష్ణా రంగారావు, కాకినాడ మాజీ ఎమ్మెల్యే కొండబాబు తదితర టీడీపీ జనసేన పార్టీ నాయకులు పాల్గొన్నారు.
రేపు గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత అనేక రకాలైనటువంటి నామినేటెడ్ పోస్టులు ఉన్నాయి. నామినేటెడ్ కార్పొరేషన్స్ ఉండొచ్చు, ఎమ్మెల్సీస్ ఉండొచ్చు, రాజ్యసభలు ఉండొచ్చు, ఇంకా అనేక రకాలైనటువంటి పోస్టులు చాలా ఉన్నాయి. ఆ ఉన్నటువంటి పోస్టులను కూడా ఎవరికైతే ఇప్పుడు త్యాగం చేసి కొద్ది ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వచ్చాయో వాళ్ళందరూ కూడా అధిష్టానం తప్పకుండా గుర్తిస్తుంది. అధిష్టానం వాళ్ళకి సరి అయినటువంటి న్యాయం కూడా చేస్తుంది. చూద్దాం, గ్యాప్ ఏం రాలేదు. ఆయన కష్టపడి లాస్ట్ ఎలక్షన్లో వాళ్ళిద్దరూ గుర్తింపు టైంలోగా లాస్ట్ ఎలక్షన్లో కూడా మీ కిర్లంపూడి మండలంలో మెజార్టీ తీసుకురావడానికి కూడా నవీన్ చాలా సహకరించాడు. ఆ విధంగా నెహ్రూ గారికి కష్టపడ్డాడు కూడా. అదేవిధంగా ఎవరైనప్పుడు కూడా కష్టపడితే ఫలితం ఉంటుంది. ఫలితం వస్తే మళ్ళీ కష్టపడవలసి వస్తుంది. కష్టపడేటువంటి కోవలకు చెందినవాడే నవీన్. తప్పకుండా అతనికి సరైనటువంటి గుర్తింపు ఇంతకుముందు ఇచ్చింది, మళ్ళీ ఇస్తాడు.